Welcome to Adam news. ఈరోజు
SVR హాస్పిటల్ ఎక్కడో కాదు, మన కొండపల్లి మెయిన్ రోడ్ కెనరా బ్యాంక్ కి పక్కన మారెమల్ల రాఘవేంద్ర కాంప్లెక్స్ నందు నూతనంగా ప్రారంభించారు. Dr.S. జితేంద్ర, మెడికల్ డైరెక్టర్, SVR హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: గ్యాస్ ట్రబుల్, యూరిన్ సమస్య, టైఫాయిడ్, డెంగ్యూ, మలేరియా, న్యూమోనియా, కామెర్లు, కీళ్లు వాతం, ఆస్తమా, అధిక రక్తపోటు, రక్తహీనత, డిప్రెషన్, ఆందోళన రుగ్మతలు, కిడ్నీ మరియు కాలేయ వ్యాధులు, థైరాయిడ్, బీపీ, షుగర్, మూర్ఛ రోగం, అగ్ని ప్రమాదాలు, చర్మ వ్యాధులు, పక్షవాతపు స్ట్రోక్స్, నరాల బలహీనతలు, అత్యవసర పై పై భాగం, advanced trauma centre, in patient సేవలు, అవుట్ పేషెంట్ సేవలు. హాస్పిటల్ నందు మందుల షాప్, అన్ని రకముల రక్త పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. ఈసీజీ కలవు. మా వద్ద స్పెషలిస్టులు డాక్టర్లు doctor M Rajesh, doctor G Praveen, doctor S Chandana.
చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.